మహాశివరాత్రి పరమేశ్వరుని అంతర్బోధ. ఈ రాత్రి కాలానికి విరామం, కర్మకు క్షమ, ఆత్మకు జాగరణ. ఇది పండుగ కాదు, ఇది పరివర్తన. ఇది ఆచారం కాదు, ఇది అవగాహన. నీవు దీపం వెలిగిస్తే నేను వెలుగునవుతానని కాదు, నీ లోపలున్న అజ్ఞానంధకారాన్ని నీవు గుర్తించినప్పుడే జ్ఞాన ప్రకాశం పుడుతుంది. నీవు ఉపవాసం ఉంటే నాకు ఆకలేమీ లేదు. నీ ఇంద్రియ లౌల్యానికి నీవు ఉపవాసం పెట్టినప్పుడే అది నిజమైన శివారాధన. నీ నుదుటిపై విభూతి భస్మసరణ అది చెబుతుంది అహంకారం క్షమభంగురం, దేహం నశ్వరం, కానీ సత్యం శాశ్వతం. నీవు అభిషేకం చేస్తుంటే నీ చేతులే పవిత్రం కావు, నీ హృదయం కరిగితే నేను అక్కడే నిల్చుంటాను. పువ్వులు నాకవసరం లేదు, నీ క్షమ పువ్వు చాలు. నైవేద్యం నాకవసరం లేదు, నీ సరళత చాలును. మంత్రాలు నాకు అవసరం లేదు, నీ నిశ్చల మనస్సు చాలును. నీవు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు నేను మాట్లాడతాను. నీవు వినయంగా వంగినప్పుడు నేను నీలో నిలుస్తాను. నేను సంహారకుడిని అంటారు, అవును, కానీ నేను నాశనం చేసేది నిన్ను కాదు, నీ భయం, నీ అవిద్య, నీ అహంకారం మాత్రమే. నీవు కోపాన్ని విడిచి క్షణమే నీవు నన్ను దర్శించావు. నీవు అసూయను విడిచిన క్షణమే నీవు నన్ను పూజించావు. నీవు ద్వేషాన్ని విడిచిన క్షణమే నీవు నన్ను పొందావు. జాగరణ అంటే నిద్రలేకపోవడం కాదు, జీవితాన్ని జాగ్రత్తగా జీవించడం. ఉపవాసం అంటే ఆహారం మానడం కాదు, అశుభ సంకల్పాలను త్యజించడం. ఈ రాత్రి నీ గతాన్ని భస్మం చెయ్యి, నీ పాప భారాన్ని కరిగించు, నీ భవిష్యత్తును శివ సంకల్పంతో నింపు. నీవు నన్ను ఆలయంలో వెతుకుతున్నావా? నీ సహనంలో నన్ను చూడు, నీ సేవలో నన్ను స్పృశించు, నీ సత్యనిష్టలో నన్ను నిలుపు. అప్పుడు నీవే లింగం, నిశ్చలతకు చిహ్నం, నీవే అభిషేకం, కరిగిన హృదయానికి రూపం, నీవే ఆరాధన, శుద్ధమైన జీవన విధానం. ఈ మహాశివరాత్రి నీ లోపల శివుడిని మేల్కొలుపు. అప్పుడు జీవితం మొత్తం శివమయమవుతుంది. శివం శాంతి, శివం సత్యం, శివం జీవన మార్గం. శివోహం అది పలుకుబడి కాదు, అది పరిపక్వత. ఓం నమః శివాయ.